బోధన్ మండల కేంద్రంలో వికలాంగుల చేయూత పెన్షన్దారులు మహాగర్జన సన్నాహక సదస్సును లంసింగారి భూమయ్య మాదిగ ఎంఆర్పీఎస్ మండల ఇన్ఛార్జ్, జిల్లా ప్రధాన కార్యదర్శి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ముఖ్య అతిథిగా పాల్గొన్న సుజాత సూర్యవంశీ, విహెచ్పిఎస్ జాతీయ అధ్యక్షురాలు మాట్లాడుతూ, రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం చేయూత పెన్షన్లన్నీ తక్షణమే పెంచాలి, నూతన పెన్షన్లను మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నేతృత్వంలో ఉద్యమాలు చేపడతాం. ఈ నెల 13న హైదరాబాద్లో నిర్వహించబోయే చలో హైదరాబాద్ మహాగర్జన సభను వికలాంగులు, చేయూత పెన్షన్దారులందరూ లక్షలాదిగా తరలివచ్చి విజయవంతం చేయాలని కోరారు. ఈ నెల 5వ తేదీన కామారెడ్డి జిల్లా కేంద్రానికి మందకృష్ణ మాదిగ వస్తున్నారు. మహాగర్జన సన్నాహక సదస్సు లక్ష్మీ ఫంక్షన్ హాల్లో మధ్యాహ్నం 2 గంటలకు కలదు. ఈ సదస్సును విజయవంతం చేయాలని, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం వికలాంగులకు 6,000 మరియు వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలు, నేత, గీత, బీడీ కార్మికులతో పాటు అన్ని రకాల చేయూత పెన్షన్లను 4,000 రూపాయలకు పెంచాలని, కండరాల క్షీణత వారికి 15,000 రూపాయలు ఇవ్వాలని, తక్షణమే పెంచాలని డిమాండ్ చేస్తున్నాము. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని వాళ్ళ పెన్షన్లు పెంచడం చేతకాకపోతే నీ పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంతో తాడోపేడో తేల్చుకోవడానికి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ నేతృత్వంలో ఉద్యమానికి సిద్ధమవుతున్నాం. కార్యక్రమంలో విహెచ్పిఎస్ జాతీయ అధ్యక్షురాలు సుజాత సూర్యవంశీ, విహెచ్పిఎస్ జిల్లా అధ్యక్షులు బీరప్ప, ఉపాధ్యక్షులు సలీం, ఎంఎంఎస్ జాతీయ నాయకురాలు యమున, ఎంఎంఎస్ జిల్లా కన్వీనర్ గుమ్ముట్ట పద్మ, సావిత్రి, ఎంఆర్పీఎస్ జిల్లా సహాయ కార్యదర్శి బండారి పోషెట్టి, జిల్లా కార్యదర్శి సోంపూర్ పోచిరామ్ మాదిగ, విహెచ్పిఎస్ నాయకులు అబ్బన్న, బాండే శివకాంత్, కిన్నెర మోహన్, ఎర్రోళ్ల మారుతి, భూషణ్, అబ్బయ్య, వికలాంగులు, వృద్ధులు పాల్గొన్నారు.
ఈరోజు బోధన్ మండల్లో సన్నాహక సభ డివిజన్ వైజ్గా మీటింగ్ పెట్టడం జరిగింది. ఈ మీటింగ్ ఉద్దేశం ఏంటంటే, మందకృష్ణ మాదిగ ఆర్మూర్కి 5వ తారీఖున వస్తున్నాడు. కామారెడ్డి కూడా సాయంత్రం 2 గంటల నుంచి కామారెడ్డిలో ఉంది. కాబట్టి మనం ఈ మీటింగ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకి 6,000 రూపాయలు, వికలాంగులకి 6,000 రూపాయలు, వృద్ధులు, వితంతులకి, ఒంటరి మహిళలకి, బీడీ కార్మికులకి వాళ్ళకి 4,000 రూపాయలు, వికలాంగులకి 6,000 రూపాయలు పెన్షన్ కోసం ఈ పెద్ద ఉద్యమం తీస్తున్నాము. ఎందుకంటే మాట ఇచ్చి తప్పిన సీఎంకి బుద్ధి చెప్పడానికి, పెన్షన్ ఇస్తానని చెప్పి ఇప్పుడు 2 సంవత్సరాలు అవుతుంది. 2 సంవత్సరాల నుంచి 4,000 రూపాయలు, 6,000 రూపాయలు, 15,000 రూపాయల పెన్షన్ ఇంత మట్టుకు ఇయ్యలేడు. అదే మరి పక్క రాష్ట్రంలో ఎక్కిన 3 నెలలకే పెన్షన్ ఇచ్చిండు, 6,000 ఇచ్చిండు, మన 1,500 ఇచ్చిండు, 4,000 పెన్షన్ ఇచ్చిండు. మరి ఈ రాష్ట్రము ఎందుకు ఇస్తలేదు? మనకి అంటే మనం పెన్షన్ అడగలేదు. ఈ రోజు దాకా మనం పెన్షన్ ఇయ్యు అని అడగలే. ఆయనతోనే ఆయన గెలవనికి పెన్షన్ ఇస్తా అని చెప్పి ఇప్పుడు దాకా మనకు పెన్షన్ ఇయ్యలేడు. కాబట్టి ఆ పెన్షన్ తీసుకున్న దాకా మనం వదిలిపెట్టేది లేదు. మందకృష్ణ మాదిగా ఏ పిలుపునిస్తే ఆ పిలుపుకి మనం సిద్ధంగా ఉండి లక్షలాది మందితో 13వ తారీఖున లక్షలాది మందితో మనం పెద్ద ఎత్తున హైదరాబాదు దిగ్బంధం చేద్దాము. ఎందుకు అంటే